హాయ్ అండి, ఫైనల్గా రేగి పండ్లు అయితే తీసుకొచ్చాను. సండే బయటకు వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ రేగి పండ్లు అమ్ముతుంటే నాకు కొంచెం నాటు అనిపించాయి. ఇంకా ఒక రెండు తవలైతే తీసుకున్నాను అనమాట. తీసుకుని అసలు ట్రై చేద్దాం ఎలా ఉన్నాయి, బాగుంటే ఈసారి చేయొచ్చు అన్నట్టు. ఇంకా శుభ్రంగా అవి వాష్ చేసేసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసేసుకుని ఒక క్లాత్ మీద, ఒక మెత్తని క్లాత్ మీద తడి ఆరిపోయేలాగా చూసుకుని ఇంకెక్కడన్నా తడి ఉంటే తుడిచేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇప్పుడు చెక్ చేస్తున్నాను, పుచ్చులు ఏమన్నా ఉంటే అవి మనము సైడ్కి పెట్టేసేసుకుని బాగు చేసుకోవాలి. రేగు పండ్లు కదా, ఒక్కొక్కసారి పుచ్చులు పురుగులు ఉంటాయి, ఇంకా అవి బాగు చేసుకోవాలి. ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇక స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా చూడండి అన్నీ బాగు చేసుకోవాలి. బాగు చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళాలన్నమాట. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం తీసుకుంటున్నాం అనమాట. తీసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను తడి లేకుండా. అయితే ఇందులోకి మనం ఏమేమి వేసుకోవాలో కూడా అవి నేను ముందు రోజే తెచ్చేసుకున్నాను. అంటే పండుమిర్చి కావాలండి, పండుమిరపకాయలు అయితే బాగుంటుంది. సో అందుకని ముందు రోజే ఇంకా రేగిపళ్ళతో పాటు పండుమిర్చి కూడా తెచ్చుకున్నాను. ఇంకా జీలకర్ర, బెల్లం, ఉప్పు అయితే మన ఇంట్లో ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ప్రతి సంవత్సరం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, అంటే మేము చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు పట్టేవారు అనమాట, కుంచాల లెక్కన పట్టేవారు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఇది చాలా చిన్న క్వాంటిటీ అని, ఎందుకంటే మా అమ్మమ్మ అయితే కుంచాలలో తీసుకుని మంచాల నిండా పట్టేవారు. అవి స్టోర్ చేసుకుని ఇయర్ అంతా తినొచ్చు అనమాట, పాడవు. ఎందుకంటే అవి బాగా డ్రై అయ్యే వరకు ఎండబెట్టుకోవాలి, మధ్య మధ్యలో తీస్తూ గాల్లో పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అలా చేస్తే మనం ఇయర్ అంతా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. తక్కువ ఇంగ్రీడియంట్సే కానీ సీజన్లో మాత్రమే ఈ రేగిపళ్ళు వస్తాయి కాబట్టి తీసుకుని పట్టేవారు. నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను సంక్రాంతికి వెళ్తాను. సంక్రాంతికి అందరూ భోగిపళ్ళు పోస్తున్నారు కాబట్టి అసలు ఆ నాలుగు రోజులు కూడా ఒక్కళ్ళు కూడా రావట్లేదు. లేదంటే బుట్టలు వేసుకుని మగవాళ్ళు రేగిపళ్ళు అమ్మడానికి వస్తారు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఇంకా తవల లెక్కన తీసుకోవడమా, కుంచాలా, లేకపోతే కొలతల ప్రకారం తీసుకుని ఇంకా అక్కడ రోళ్ళు ఉంటాయండి, రోళ్ళు ఉంటాయి, మీకు ఐడియా ఉందా? రుబ్బు రోలు కాకుండా ఆ రోలు ఉంటుంది, ఆ రోలు పొడవుగా ఉంటుంది అనమాట. ఇంకా శుభ్రంగా కడిగేసేసి ప్రాసెస్ అంతా ఇంకా అందులో చేసేవారు చెదరకుండా. ఇక్కడ మనకి ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి ఉన్న వాటితోనే మనము చేసుకోవాలి. ఇంకా అలా అయితే చేద్దాం. నాకైతే చాలా ఇష్టం అండి రేగి వడియాలు, అందరికి ఇష్టమే, కానీ కొంతమందికి ఆ స్మెల్ పడదు. మా ఇంట్లో చిన్ను, మా వారు, తండ్రు, ఇంకా నాకైతే ఇష్టం, మా అక్క వాళ్ళకి కూడా ఇష్టం.
ఎప్పుడు ఒక్కొక్కసారి మా అక్క పట్టేవారు, మా అక్క వాళ్ళ అత్తగారు వాళ్ళ ఊర్లో కూడా బాగా దొరుకుతాయి. కానీ వాళ్ళు కూడా ఈసారి అయితే వెళ్ళలేదు, ఇంక అందుకనే మేము పట్టలేదు. సరే ట్రై చేద్దాం, ఇక్కడ బాగున్నాయంటే ఇంక ఇక్కడే మనం చేసుకోవచ్చు అన్నట్టు. అంటే మనం ట్రై చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఎందుకు, ఒక రెండు తవలు తెచ్చుకుంటే సరిపోతాయి అని తెచ్చుకుని అవంతా క్లీన్ చేసి పక్కన పెట్టుకుని ఇంకా ఉన్న రోలుని శుభ్రంగా చేసుకున్నాను. పండుమిర్చి తర్వాత తొడాలు తీసి కడిగేసి ఆరబెట్టుకున్నాను. తర్వాత జీలకర్ర, బెల్లం. బెల్లం అనేది మనం రిక్వైర్మెంట్ అనమాట, చూసుకుని వేసుకోవడమే. ఉప్పు కూడా ఇవన్నీ ఉజ్జాయింపుని వేసేదే. అంటే నాకు నేనుగా ఇక్కడ ఫస్ట్ టైం అనమాట పడుతున్నాను, ఎందుకంటే చాలా ఇష్టము. మళ్ళీ మనం ఎప్పుడు పడితే అప్పుడు పట్టడానికి కూడా ఉండదు, ఇవి సీజన్లోనే కాబట్టి మంచిగా తెచ్చుకుని ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. సక్సెస్ అయితే ఇంక ఎవరి ఇయర్ అక్కడితో పని లేకుండా ఇక్కడే పట్టుకోవచ్చు అనమాట. అయితే ఫస్ట్ జీలకర్ర వేసేసుకుని రాక్ సాల్ట్ కళ్ళుప్పు వేసేసుకుంటే మనకి ఆ గరుకుకి ఈ జీలకర్ర మంచిగా మనకి మెత్తగా అయిపోతుంది. తర్వాత ఇక్కడ ఇది కొంచెం కష్టమనే చెప్పాలి, ఎందుకంటే వాటికి బాగా అరిగిపోయింది రోలు. సో దానికి అవి కొట్టించాలి, ఘాట్లు కొట్టిస్తే మళ్ళీ మంచిగా అవుతుంది అనమాట. మా సైడ్ అయితే రుబ్బు రోళ్ళు, ఇక్కడేమో ఇంకా ఇవి దంచేయి కదా, ఇంకా ఇంకా ఇది అలవాటు అయిపోయింది నాకు కూడా. సో ఇంకా స్టార్ట్ చేసి చేస్తున్నాను. కానీ అవి కళ్ళల్లో పడిపోతున్నాయి. ఎండి అదే పండుమిర్చి వేస్తే ఆ జ్యూస్ అంతా మనం దంచుతుంటే చిన్నది కదండి రోలు, క్వాంటిటీ ఏమో సరిపోయి ఎక్కువైంది కొంచెం. అందుకని ఇంకా కళ్ళజోడు అయితే పెట్టుకున్నాను, కళ్ళల్లో పడకుండా. విత్తనాలు పడ్డాయా ఇంకేం లేదు, అంతే సంగతులు, కళ్ళు మండిపోతాయి. ఇంకా అందుకని కళ్ళజోడు పెట్టుకుని ఇంకా దంచుతున్నాను అనమాట. కానీ అస్సలు పండు మిరపకాయలు అస్సలు నలగట్లేదు. అయ్యో ముందే చేస్తుంటే బాగుండు అనిపించింది. తర్వాత చేశాను ఆ పని. ఇంకా అలాగే కష్టపడ్డాను కాసేపు అయితే, చాలా చిరాకు వచ్చేసింది. ఎందుకంటే చిన్న దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి దంచాలి అంటే అమ్మో చాలా విసుగ్గా అనిపించింది. ఆ రేగిపళ్ళు బాగు చేసేసరికి చాలా టైం పట్టేసింది నాకు, నియర్లీ వన్ అవర్ పైనే పట్టేసింది. ఎందుకంటే మనం ఇక్కడ ఒక్కళ్ళమే చేసుకోవాలి. అదే మన విలేజెస్లో అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఏదైనా ఒక పని చేస్తామంటే చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తారు. తర్వాత వాళ్ళకు కూడా పెట్టాలనుకుంటే అది తర్వాత విషయం. అసలు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కదా మెయిన్, ఆడుతూ పాడుతూ పని చేసేసుకోవచ్చు. ఇక్కడేమో మనమే చేసుకోవాలి. మా వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. విసుగు అనిపించేసింది నాకు, అమ్మో ఇంకా ఎక్కువ తీసుకుంటే ఇబ్బంది పడేదాన్ని అనిపించింది. ఇంకా తర్వాత నేను ఏం చేశానంటే ఇంకా ఇట్లా వల్ల కావట్లేదు అనేసి ఇక మిక్సీకి వేసేసాను అనమాట. మిక్సీలో బయట కూర్చున్నాను అయినా అవ్వట్లేదు. ఇంకేం చేశానంటే కచ్చాపచ్చా నలిగిన దాన్ని చిన్న జార్లో వేసి ఈ ఉప్పు, జీలకర్ర, పండుమిర్చి, బెల్లం మిక్సీ చేసేసాను. లైట్గా కోర్స్గా బ్లెండ్ చేసేసాను. చేసిన తర్వాత ఇప్పుడు మనం రేగిపళ్ళు బాగు చేసుకున్న అవి మిక్సీకి వేయలేం కదా, ఇంకా మిక్సీ కూడా పోతుంది. ఇంకా అందుకనే అవి తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇదిగో మీకు చూపిస్తున్నాను కదా అదే. ఇంకా అది పక్కన పెట్టుకున్నాక ఈ రేగు పళ్ళు బాగు చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుని కచ్చా పచ్చాగా నలగనివ్వాలి. పై తొక్క గింజ నలగకూడదు, గింజ నలిగితే మళ్ళీ నోరంతా కొట్టుకుపోతుంది అనమాట. సో అది కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. ఏం లేదండి రేగి వడియాలు పట్టడం. రేగిపళ్ళు తెచ్చుకోవాలి, శుభ్రంగా కడిగి బాగు చేసుకుని పుచ్చులు లేకుండా క్లీన్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, ఒక దాన్ని బట్టి కారానికి సరిపడగా పండుమిర్చి, బెల్లం, ఉప్పు, ఇవన్నీ కామన్ అనమాట. ఈ నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి రేగుడియాలు అయితే మెయిన్గా పట్టేయచ్చు. మెయిన్గా రేగుడియాలు, రేగిపళ్ళు ఇంకంతే. మొత్తం ఐదు. ఈ ఐదింటితోటి మంచి టేస్టీ ఇదైతే వచ్చేస్తుంది అనమాట. చాలామందికి నచ్చుతాయి, కొంతమందికి అంటే నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చిన వాళ్ళు ఉంటారు. చాలామంది ఇందులో కొత్తిమీర వేసేస్తున్నారు, అవి వేసేస్తున్నారు. కాదండి, అసలు రెసిపీ అయితే అది కాదు. కొత్తిమీర వేయకూడదు. ఇట్లానే బెల్లం, జీలకర్ర, ఉప్పు, పండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఈరంతా ఉండొచ్చు, కానీ నాకైతే మరి ఎన్ని వస్తాయో చూద్దాం. నేను బాగానే తింటానన్నమాట, నచ్చుతాయి నాకు. సో అందుకని మనకి ఈరంతా వచ్చి అన్ని రేగిపళ్ళు లేవు కాబట్టి ఇట్లా మంచిగా అందులో వేసి మిక్స్ చేసేసుకుని నేను ఏం చేశానంటే, మామూలుగా అయితే రోళ్ళు అనుకోండి, మొత్తం అన్నీ ఫస్ట్ జీలకర్ర, పండుమిర్చి, ఉప్పు, బెల్లం దంచేసేసి ఈ రేగిపళ్ళు కూడా వేసేసి ఒక్కసారి కుమ్మేసేసి తీసేస్తారు. మనకు అది కాదు కదా, అందుకని కొంచెం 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 నేను వేసుకుంటూ మీ అది దంచుకుంటున్నాను అనమాట. చాలా కష్టంగా అనిపించింది. బయట కూర్చుంటేనేమో ఎండ వచ్చేసింది, ఎండ బాగుంది ఈరోజు. ఇక సరేలే అనేసి అలాగే ఓపిక చేసుకుని మళ్ళీ తప్పదు కదా, మళ్ళీ అలా బాగు చేసినవి పులిసిపోతాయండి, రేగిపళ్ళు పాడైపోతాయి. ఇంకా అందుకని ఎందుకు వేస్ట్ చేయడమని ఇంక ఓపిక చేసుకుని అలాగే దంచి మొత్తం అంతా ఒక గిన్నెలో వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని ఏమైనా మనకి ఉప్పు కానీ, తర్వాత ఏమంటే బెల్లం కానీ, ఒకవేళ కారం అనిపించింది అనుకో అనుకోండి కొంచెం బెల్లం వేసుకోండి. మరీ తీయగా ఉన్నా కూడా బాగోదు, ఉప్పు లేకపోయినా కూడా పాడైపోతాయి. అందుకనే జాగ్రత్తగా చూసుకుని ఇలా ప్రతి వాయ కూడా అలాగే మిక్స్ చేసుకుని తర్వాత మన మిక్సీలో ఉంది కదా మిక్సీ చేసింది, అది మిక్స్ చేసేసుకుని వడియాలకి ఒక కవర్ అయితే కట్ చేసేసుకుని రెడీ పెట్టేసుకున్నాను అనమాట. మన బట్టలకి కవర్ వస్తుంది కదా శారీస్ వాటికి, అదైతే కడిగి ఆరబెట్టేసుకున్నాను ముందే. కానీ అది ట్రాన్స్పరెంట్గా ఉంది, టైల్స్ మీద మీకు కనిపించట్లేదు, కవర్ ఉంది, మీరు గమనించవచ్చు. ఇంకా నేను ఇలా మిక్స్ చేసేసుకున్నాను అదే గిన్నెలో మొత్తం అంతా అడ్జస్ట్ చేసేసుకుని. ఇంకా నేను కొంతమంది కారం తింటారు, కొంతమంది తీయగా తింటారు. అలా అనుకున్న వాళ్ళు అడ్జస్ట్ చేసుకోండి. తీయగా కావాలని అనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం వేసుకోండి, లేదు మాకు కారంగా కావాలి కొంచెం అనుకున్న వాళ్ళు నేను వేసిన బెల్లం అయితే సరిపోతుంది అనమాట. ఇంకా అలాగా చూసుకుని మనం వడియాలు ఇలాగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఎండ ఎక్కడున్నా ఉంచేసుకోండి, లేదు పైకైనా పట్టుకెళ్ళొచ్చు. నేను ఏం చేశానంటే మొత్తం అంతా ఎండలో పైన పెట్టలేక ఇక్కడ పెట్టేసేసి ప్యాడ్ మీద పెట్టుకుని పైకి తీసుకెళ్ళి ఆరబెట్టుకున్నాను. ఇవి బాగా ఆరాలండి, ఎందుకంటే మళ్ళీ పచ్చి ఉంటే పాడైపోతాయి, పులుసు వాసన వచ్చేసి మళ్ళీ బూజు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాతే మనకి స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేను మొత్తం వడియాలన్నీ కూడా ఇలా పట్టేసి మొత్తం పైన ఆరబెట్టి ఒక టూ డేస్ అయిన తర్వాత మనకు వచ్చేస్తాయి ఇవి. అవి వచ్చేసి అంటే సమ్మర్ అయితే ఒక రోజుకే, కానీ సమ్మర్లో పట్టం కదా ఇవి, వింటర్లోనే కాబట్టి కొంచెం టైం పడుతుంది మనకు ఆరడానికి ఆ తడి. సో అలా ఆరిన తర్వాత మనం తీసేసుకుని మనం ప్లేట్లో పెట్టుకుని ఇంకా అవి డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకుంటూ ఉండాలి. చిన్నప్పుడైతే మేము ఇలా దంచుతున్నప్పుడు ఇలా పచ్చిగా ఉన్నప్పుడే తినేసేవాళ్ళం చాలా వరకు, భలే అనిపించేది చిన్నప్పుడు. మామిడికాయలు ఉప్పు కారం పెట్టుకుని తినడం, కొబ్బరికాయ ముక్కలు, రేగిపళ్ళు, రేగి వడియాలు ఉప్పు కారం వేసుకుని తినడం భలే ఉండేవి ఆ రోజులు. ఇంకా ఇక్కడ నేను ఒక్కదానైతే మొత్తం వడియాలన్నీ పట్టేసి ఆరబెట్టుకున్నాను. నాకైతే ఒక కవర్ వచ్చాయి, ఒక కవరు ఇంకో కవరు కూడా వచ్చింది. అదే మా ఇంటి దగ్గర అయితే మా అమ్మమ్మ అయితే మంచం నిండా పట్టేదండి బాబు, ఎన్ని వడియాలో అసలు, ఎంత బాగుండేయో. చక్కగా ఎప్పుడు ఇంట్లో ఎప్పుడు స్టోర్ చేసి ఉంచేది మా అమ్మమ్మ. అంటే ఇవి మనకి సీజనల్గా దొరుకుతాయి కాబట్టి ఇయర్లీ వన్సే పడతారు. సో అందుకని బాగా దాచి ఉంచేది. నాకైతే చాలా ఇష్టం. మరి మీకు కూడా ఇష్టమైతే ఖచ్చితంగా రేగిపళ్ళు ఉంటున్నాయి కాబట్టి తెచ్చుకుని పట్టేయండి. చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా పట్టుకోవచ్చు. ఇంట్లో పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.